గట్టిగా.
సరస్వతి నమస్తుభ్యం. అందరికీ శుభోదయం. ముఖ్యంగా Mandamarri పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఎంపిపిఎస్ ఫిల్టర్ బెడ్ పాఠశాలలో బడిబాటలో భాగంగా పిల్లల చేత అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇప్పుడు జూన్ పన్నెండవ తేదీ నుంచి పాఠశాలలు పునఃప్రారంభమైనాయి. కాబట్టి పట్టణ ప్రజలంతా ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలందరినీ మరియు ఒకటి నుంచి ఐదు తరగతులకు ఎవరున్నా కూడా మా పాఠశాలలో చేర్పించండి. ఇక్కడ చక్కటి విద్యా బోధన జరుగుతుంది. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉంటారు. అన్ని వసతులు, మధ్యాహ్నం భోజనం కానీ పొద్దున టిఫిన్ కానీ అన్ని వసతులు ఉన్నాయి. తర్వాత స్పెషల్గా నవోదయ విద్యార్థుల కోసం కానివ్వండి, గురుకుల విద్యార్థుల కోసం కానివ్వండి, జరిగే పోటీ పరీక్షల్లో ఈ పాఠశాలలో ఉపాధ్యాయుల చేత చక్కటి శిక్షణ ఇవ్వబడుతుంది. కాబట్టి ఎవరు కూడా ప్రైవేట్ పాఠశాలలో జాయిన్ చేయకుండా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారి యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని Mandamarri పట్టణ ప్రజలందరినీ కోరుచున్నాము.